Technology పెరుగుతున్న కొద్దీ వివిధ రకాల స్మార్ట్ ఫోన్స్ అందుబాటులోకి వస్తున్నాయి. ఇప్పుడు ఎవరి చేతిలో చూసినా సరే స్మార్ట్ ఫోన్స్ దర్శనమిస్తున్నాయి. ఇక ఐఫోన్ కుండే ఆ క్రేజే వేరు. కానీ ఐఫోన్ కొనాలంటే అందరికీ సాధ్యమైన పని కాదు. కానీ warangal నగరంలోని ఆర్ఎస్ ప్లాజా మొబైల్ స్టోర్కి వస్తే మాత్రం తక్కువ ధరకే ఐఫోన్తో పాటు వివిధ రకాల ఖరీదైన స్మార్ట్ ఫోన్స్ను తీసుకెళ్లవచ్చు.
మాది ఆర్ఎస్ మొబైల్ ప్లాజా అండి, warangal చౌరస్తాలో ఫస్ట్ రీఫర్బ్ మొబైల్ స్టోర్ అనమాట. రీఫర్బిష్డ్ మొబైల్ స్టోర్ Warangalలోనే ఫస్ట్ స్టోర్ మాది. మార్కెట్లో అందరూ నార్మల్గా సెకండ్ హ్యాండ్ ఫోన్స్ అమ్ముతారు, కానీ మా ప్రత్యేకత ఏంటంటే మేము ప్రతి ఫోన్కి బిల్ ఇస్తాం, విత్ వారంటీ ప్రొవైడ్ చేస్తాం, విత్ ఫ్లిప్కార్ట్ నుండి అనమాట. ఇప్పుడు నార్మల్గా ఇలా ఉంది కదా, ఫ్లిప్కార్ట్ మా ఫోన్స్ వచ్చేసి ఇలా ఉంటాయండి. ఇది యాక్చువల్లీ మార్కెట్ ప్రైస్ వచ్చేసి 13,000 రూపీస్ ఉందండి. రెడ్మీ నోట్ 6 Pro ఇది నార్మల్గా మా దగ్గర వస్తుంది 5,500 రూపీస్కి, విత్ వారంటీ వస్తుంది 1 ఇయర్. మీకు 1 ఇయర్లో మొబైల్కి ఏం ప్రాబ్లం వచ్చినా కంపెనీ వాళ్ళే డైరెక్ట్ మేమే డోర్ స్టెప్ పికప్ తీసుకుంటాం అన్నమాట. మీ ఫోన్ని అప్గ్రేడ్ చేసుకునే ఛాన్స్ ఉంటుంది మా దగ్గర. అన్ని బ్రాండ్స్ ఉంటాయండి. ప్రజెంట్ మార్కెట్లో రన్నింగ్లో ఉన్న ఐఫోన్, వన్ ప్లస్, ఐఫోన్లో ఉందండి నా దగ్గర 15 ప్లస్. ఇది యాక్చువల్లీ జస్ట్ ఓపెన్ బాక్స్ అండి. ఇది నార్మల్గా దీని కాస్ట్ వచ్చేసి 86,000 రూపీస్ మార్కెట్ ప్రైస్ అండి. ఇది మనకు వస్తుంది 63,000కి, విత్ 11 మంత్స్ కంపెనీ యాపిల్ వారంటీ ఉంది దీనికి.
warangal నగరానికి చెందిన కిషోర్ అనే వ్యక్తి తక్కువ ధరకే స్మార్ట్ ఫోన్స్ను అందించాలనే ఉద్దేశంతో నగరంలోని చౌరస్తా ప్రాంతంలో ఆర్ఎస్ ప్లాజా అనే పేరుతో రీఫర్బిష్డ్ మొబైల్ స్టోర్ను ఏర్పాటు చేశారు. తమ వద్ద తక్కువ ధరకే అన్ని రకాల ఖరీదైన స్మార్ట్ ఫోన్స్ లభిస్తాయని చెప్పారు.
మా దగ్గర వచ్చేసండి ప్రతి ఫోన్కి వారంటీ వస్తుంది. అంటే బయట తీసుకొని మోసపోవడం కన్నా విత్ బిల్తో మా దగ్గర తీసుకుంటే మీకు పర్ఫెక్ట్ ఎవ్రీథింగ్ వారంటీ అయితే మేము ప్రొవైడ్ చేయగలుగుతాం. బయట తీసుకొని ఇబ్బంది పడడం, టెఫ్త్ ఫోన్స్ వస్తాయో లేదో, నడుస్తాయో నడవాయో అని అంటే అట్లాంటి ఏం భయం లేకుండా డైరెక్ట్ మా దగ్గర తీసుకొని విత్ వారంటీ తీసుకోవచ్చు మీరు. మా దగ్గర మినిమం అంటే 3,500 నుండి ఫోన్ స్టార్ట్ అవుతుంది. మినిమం 2 GB ర్యామ్తో స్టార్ట్ అవుతుందండి 3,500 అప్ టు మీరు 1,20,000 వరకు కూడా 15 Pro Max వరకు కూడా దొరుకుతాయి మన దగ్గర తక్కువలో. అంటే యాక్చువల్లీ ఏంటంటే మిడిల్ క్లాస్ వాళ్ళు పెద్ద ఫోన్ వాడదామన్న ఒక ఆలోచన అందరికీ ఉంటుంది. కానీ అందరు ఇప్పుడు ఒక లక్ష రూపాయల ఫోన్, 1 లక్ష రూపాయల ఫోన్ కొనడం అనేది ఒక మిడిల్ క్లాస్ వాళ్ళకి ఒక కల. అదే మా దగ్గరకు వచ్చారనుకోండి, జస్ట్ ఇప్పుడు వన్ ప్లస్ ఫోన్ అంటే మా దగ్గర 10,000 రూపీసే. మేము 10,000లో వన్ ప్లస్ ఫోన్ మా కస్టమర్స్కి విత్ వారంటీతో ఇస్తాం మేము. Okay, with warranty, door step warranty ఇస్తాం. ఇది నార్మల్ ఇప్పుడున్న మార్కెట్లో పాసిబుల్ కాదు. ఓకే, జస్ట్ ఏంటంటే అందరి కలలు ఫుల్ఫిల్ చేద్దామనే మా ఆలోచన.